దేవుని పరిశుద్ధ నామం మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న ఆశ్చర్యం గొలుపు విజ్ఞప్తి. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. క్రీస్తు యొక్క సేవ తారాస్థాయిలో ఉన్నప్పుడు అనేకులు ఆయనను విశ్వసించిరి. ఆయన రొట్టెలను చేపలను ఎక్కువ చేయుట, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుట, చనిపోయిన వారిని సజీవులుగా లేపుట వంటి అనేక అద్భుతములు వారు చూచిరి. అయినప్పటికీ ఇచ్చట మన ప్రభువు శారీరీత్యా మిక్కిలి బలహీనుడుగాను తన్ను తానే రక్షించుకొనలేని వాడుగాను కనిపించిన స్థితిలో ఉన్నప్పుడు ఒక మనుషుడు ఆయన రక్షకుడిగా స్వీకరించుచున్నాడు. ఆయన రక్తవరదలో ఘోరమైన బాధను అనుభవించుచు తన సొంత శిష్యుల ద్వారా విడిచిపెట్టబడిన వాడుగా, శిక్షావిధికి లోనైన వాడుగా, ప్రజల చేత అధికారుల చేత అపహసించబడిన వాడుగా, దూషించబడిన వాడుగా కనబడుచున్నాడు. బోధను వినుట వలననో లేక ఒక అద్భుతము చూచుట వలననో ఈ దొంగ మారు మనసు పొందలేదు. యేసుప్రభు చేసిన అద్భుతములను చూచిన అనేకులు, లాజరును ప్రాణంతో లేపుట చూచిన వారు కూడా ఆయన విశ్వసించలేదు. కానీ క్రీస్తు ఒక బలహీనుడైన మానవ రూపంలో వ్రేలాడుచుండగా ఇచ్చట మిక్కిలి కఠినమైన బందిపోటు దొంగ ఆయన యందు నమ్మిక ఉంచుచున్నాడు. అనేకులు భౌతిక సంబంధమైన అవసరతల కొరకును, ఆహారం కొరకును, దురాత్మల నుండి విడుదల పొందుటకును, మరనేక సమస్యల నుండి విడుదల ప్రాప్తించుకొనుటకును యేసు యొద్దకు వచ్చిరి. మరెవ్వరికీ లేనట్టి భౌతికపరమైన అవసరతలు సిలువలో వ్రేలాడుచున్న ఆ దొంగకు ఉండి ఉండవచ్చును. చీల్చబడిన రక్తం కారుచున్న అతని శరీరమునకు నిశ్చయముగా స్వస్థత అవశ్యమై ఉండెను. ఘోరమైన వేదన నుండి మరుక్షణమే అతని మీదకి వచ్చిపడే నిరీక్షణ లేని మరణము నుండి అతనికి విడుదల అవసరమై ఉండెను. అయినను అతడు వీటిలో దేనినైనను యేసుక్రీస్తును అడగలేదు. అతడు ఆధ్యాత్మికంగా రక్షణను మాత్రమే అడిగెను. యేసు ప్రభువు తనను జ్ఞాపకం చేసుకొనవలెనని, తీర్పు దినమున తన ఎడల కనికరం చూపవలెనని అతడు ప్రాధేయపడెను. అంతే. అయినను యేసు అతనికి అడుగు వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేసెను. ఎక్కడో దూరాన ఉన్న భవిష్యత్తు కొరకు కనికరము అడిగెను. యేసు నేడే అతనికి రక్షణ ఇచ్చెను. యేసు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనున్నదే అతని విజ్ఞప్తి. అయితే యేసు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువనెను. ప్రియ చదువరి, తన తప్పుల కొరకు పశ్చాత్తాపంతో మారుమనసు పొందిన ఆ దొంగ వలె నిశ్చయమైన విలువగల వాటి కొరకు నీవు ప్రార్థించి వాటిని వెదకి వెంటాడినెడల ప్రభు నీవు అడుగు వాటన్నిటికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించెదరు. దేవునికి స్తోత్రం. Praise the Lord.